ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ వచ్చేసి ఖమ్మం మమతా రోడ్లో ఆల్ షోరూమ్స్కి, అలాగే స్కూల్స్కి, కాలేజ్కి, అలాగే చూసుకున్నట్లయితే ఖమ్మం ట్యాంక్ బండికి ఎదురుగా ఉన్న గొల్లగూడెం రోడ్లో ఫుల్ కబోర్డ్స్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది మేము ముందుకు తీసుకుని వచ్చిన. అది కూడా ఏంటంటే మమతా మెడికల్ కాలేజ్కి దగ్గరలో ఉన్నటువంటి గొల్లగూడెం రోడ్లో డాక్టర్ పులిపాటి నగర్ రోడ్ నెంబర్ 2. ఇది మీరు చూసుకున్నట్లయితే ట్యాంక్ బండ్కి ఎదురు నుంచి వస్తుంటే డాక్టర్ పులిపాటి నగర్ రోడ్ నెంబర్ 2 అనేది ఉంటుంది. సో ఈ రోడ్ నెంబర్ 2 నుంచి కొంచెం మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే కేకేఆర్ రెసిడెన్సీ ఈ కేకేఆర్ రెసిడెన్సీలో ఒక 2 bhk flat అనేది మీకోసం తీసుకొని వచ్చాను. సో మీరు ఈ ఫ్లాట్ తీసుకుంటే కింద మనకి కార్ పార్కింగ్తో పాటు కూడా ఏంటంటే మనకి బైక్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ అనేది. మీరు చూసుకున్నది ఏంటంటే 102 కార్ ఉన్నది ఏంటంటే కార్ పార్కింగ్. సో మీకు ఎదురుగా వచ్చేసి 102 బైక్ పార్కింగ్ కూడా ఉంది. ఈ అపార్ట్మెంట్లో 2 bhk flats అలాగే 3 bhk flats అన్నీ కలిపి కూడా 15 అనేది ఉన్నాయన్నమాట, 15 ఉన్నాయి. అలాగే మనకు ఈ ఫ్లాట్కి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఈ ఫ్లాట్కి మరో ప్లస్ పాయింట్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్ ఉండటం. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకి 2 bhk flat అనమాట. ఈ ఫ్లాట్లో మొత్తం కూడా మనకి ఫుల్ కబోర్డ్స్ చేయడం అనేది జరిగింది. ఈ ఫ్లాట్ ఓనర్ కూడా దగ్గరుండి కబోర్డ్స్తో పాటు ఫ్లాట్లో ఇంటీరియర్ కూడా చాలా లగ్జరీగా డిజైన్ చేశారు. సో ఈ ప్రాపర్టీ యొక్క టైటిల్ ఫుల్ క్లియర్గా ఉండటం వల్ల మీరు ఏ బ్యాంకు లోన్కి వెళ్ళినా సరే త్వరగా లోన్ అప్రూవల్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఫ్లాట్ పూర్తి ఎస్ఎఫ్టీ వచ్చేసి 1125 ఎస్ఎఫ్టీతో ఉందన్నమాట మనకి. అలాగే మనకు గ్రౌండ్లో వచ్చేసి 38 గజాలు అనేది యూఎస్డి ఇవ్వడం జరిగింది. అన్ని అపార్ట్మెంట్లో ఓన్లీ కార్ పార్కింగ్ వరకే అవకాశం ఉంటుంది. బట్ ఈ అపార్ట్మెంట్లో కార్ పార్కింగ్తో పాటు టూ వీలర్ పార్కింగ్ కూడా ఉందన్నమాట. అలాగే ఈ ఫ్లాట్లో మనకి పూజ మందిర్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. అలాగే చాలా ఫ్లాట్స్లో డైనింగ్ ఏరియా అనేది ఉండదు. బట్ ఈ ఫ్లాట్లో కిచెన్తో పాటు డైనింగ్ ఏరియా కూడా ఉంది. అలాగే వాష్ ఏరియా కూడా మనకు సపరేట్గా ఇవ్వడం అనేది జరిగిందనమాట. 24/7 లిఫ్ట్ సౌకర్యంతో పాటు సీసీటీవీ పర్యవేక్షణలో ఫుల్ సెక్యూరిటీతో ఉండటం అనేది జరుగుతుంది. అన్ని షోరూమ్స్కి, అలాగే స్కూల్స్కి, కాలేజ్కి, మెడికల్ కాలేజ్కి అయితే చాలా నియర్లో ఉంటుంది. అలాగే ఫుడ్ రెస్టారెంట్కి ప్రైమ్ లొకేషన్ ఉండటం వల్ల ప్రెసెంట్ మనకేంటంటే రెంటు 14,000 అనేది రావడం జరిగింది. మనకి 2 బెడ్రూమ్స్లో కూడా ఫుల్ కబోర్డ్స్తో పాటు ఏంటంటే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉన్నాయి. దానితో పాటు కామన్ వాష్రూమ్ కూడా మనకి సపరేట్ ఇచ్చారు. మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను. ఇంత మంచి లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ విత్ ఫుల్ కబోర్డ్స్తో ఉన్న ఫ్లాట్ మనకి ఏంటంటే జస్ట్ 60 lakhs అంటే 60 లక్షలు మాత్రమే చెప్తున్నారు. ఈ ఫ్లాట్ గురించి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మీకు కనిపించే వీడియో నెంబర్ కాల్ చేయండి. ఎందుకంటే డైరెక్ట్ మీకు ఓనర్ నెంబర్ ఇచ్చాను. సో డైరెక్ట్ మీరు అప్రోచ్ అవ్వచ్చు. మరొకసారి ఫ్లాట్ డీటెయిల్స్ వచ్చేసి ఈ ఫ్లాట్ పూర్తి ఎస్ఎఫ్టీ వచ్చేసి 1125, 1125 ఎస్ఎఫ్టీ ఉందన్నమాట. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో కూడా వచ్చేసి ఏంటంటే 38 గజాలు అనేది యూఎస్డి ఇవ్వడం అనేది జరిగిందనమాట. మీరు చూడొచ్చు వీడియోలో కూడా మొత్తం సీలింగ్ అలాగే ఫుల్ కబోర్డ్స్ బెడ్రూమ్లో కూడా మంచిగా మంచి క్వాలిటీ అనేది కట్టడం అనేది జరిగింది. సో ఇంత మంచి ప్రాపర్టీ, ఇంత మంచి ప్రైమ్ లొకేషన్ మమతా రోడ్డుకి, అలాగే మెడికల్ కాలేజ్కి, షోరూమ్స్కి అన్నిటి కూడా మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఇంత మంచి ప్రైస్లో జస్ట్ 60 lakhsలో విత్ కబోర్డ్స్ ఫుల్ ఇంటీరియర్ స్ట్రాంగ్గా కట్టింది ఏంటంటే ఇంత మంచి ప్రైస్లో దొరకడం అనేది చాలా రీజనబుల్. మెయిన్ ఏంటంటే మంచి గేటెడ్ కమ్యూనిటీతో అపార్ట్మెంట్ అనమాట.
మీకు తెలియదు కాదండి, ప్రజెంట్ మమతా రోడ్లో ఒక కొత్త అపార్ట్మెంట్ అనేది కొనుగోలు చేయాలంటే విత్ ఇంటీరియర్ లేకుండానే 65 to 80 lakhs అనేది చెప్తున్నారు. మనకి విత్ ఇంటీరియర్తో మంచిగా లొకేషన్లో, మంచి ప్రైమ్ లొకేషన్లో, మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే, అలాగే ట్యాంక్ బండ్కి నియర్లో ఇంత మంచి ప్రైమ్ లొకేషన్లో 60 ల్యాక్స్ చెప్పడం అనేది చాలా రీజనబుల్ ప్రైస్లోనే. కాబట్టి ఈ ప్రాపర్టీని మిస్ చేయకండి.